తిరుప్పావై 20వ పాశురం ముప్పత్తు మువర్ అమరర్కు మున్ సెన్రు. ఈ పాసురంలో గోపికలు కృష్ణుని మహిమను ఇలా వర్ణిస్తారు. ఓ కృష్ణ, దేవతల కష్టాలను ముందే తెలిసి వారికి రక్షణగా నిలిచినవాడివి నీవే. అటువంటి నీవు మా చిన్న కోరికలను కూడా తీర్చకపోతావా? పదార్థార్థం ముప్పత్తు మువర్ అమరర్ 33 దేవతలు, మున్ సెన్రు ముందే వెళ్ళి, కప్పం తవిర్కుం కష్టాలను తొలగించినవాడు, తప్పం కలియాద దోషంలేని తామరై కన్నన్ కమల నేత్రుడైన కృష్ణుడు, నప్పిన్నై నంగాయ్ నప్పిన్నై దేవి నామక్కు మాకు సెప్పం ఉదయ న్యాయంగా ప్రసాదించు. భావం: దేవతలకే రక్షకుడైన నీవు మా శరణాగతిని తప్పకుండా స్వీకరిస్తావు. లోతైన భావ వివరణ. 1. భగవంతుడు సర్వలోక రక్షకుడు. ఈ పాసురం చెబుతుంది, కృష్ణుడు కేవలం గోకుల బాలుడు కాదు, దేవతలకు నాయకుడు, రక్షకుడు. ఆయనకు అసాధ్యం ఏదీ లేదు. 2. భక్తుల కోరికలు ధర్మబద్ధంగా, గోపికలు స్వార్థంగా అడగరు, ధర్మబద్ధమైన కోరికలనే సమర్పిస్తారు. భక్తుడి కోరికలు కూడా ధర్మానికి లోబడి ఉండాలి. 3. శరణాగతి అంటే హక్కు కాదు, విశ్వాసం. ఈ పాసురం తెలియజేస్తుంది, నీవు ఇవ్వాలి అనే ఆజ్ఞ కాదు, నీవు ఇస్తావనే నమ్మకం. ఇదే నిజమైన శరణాగతి. 4. నప్పిన్నైతో కూడిన కృష్ణుడు. నప్పిన్నైతో కలిసి ఉన్న కృష్ణుడు కరుణకు ప్రతీక, భక్తులకు మాధుర్యాన్ని ప్రసాదించేవాడు. కృప పురుషకారంతో, దేవి అనుగ్రహంతో లభిస్తుందని సూచన. Thank you for watching this video. Please like, share and subscribe our channel, friends.